హాయ్ అండి, నమస్తే. నేను మీ మౌనిక. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వర్షాల కారణంగా ఎవ్వరు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఫుల్ వర్షం పడ్డదండి మూడు రోజులు. రైతులు ఎవ్వరు కూడా ఎట్లాంటి పనులకు వెళ్ళలేదు. అదేవిధంగా ఈరోజు మా తో కూరగాయల తోటలోని బెండకాయలు ముదిరిపోతున్నాయండి, అవి తెంపాలి. ఇంకొన్ని మా తోటలో అన్ని కూరగాయల చెట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా అండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు మా ఛానల్ subscribe చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు బెండకాయలు తెంపుదామండి. దానికి చెట్టు పెద్దగా అవుతుందని ఆకులని కట్ చేసిన, అందువల్ల చెట్లు అడ్డం పడలేదు. లేకపోతే అవి కట్ చేసిన రోజు సాయంత్రం నుంచే వర్షం స్టార్ట్ అయిందండి.
అవును నిజమే.
మొత్తం అడ్డం పడు. బెండ చెట్లు వర్షాలకు తట్టుకోవండి, మొత్తం అవి పొడుగు పెరుగుతాయి. వాటికి వర్షాలకు తట్టుకునే అది ఉండదు. బెండ చెట్లు కానీ, గోరుచిక్కుడు చెట్లు కానీ, ఇట్లాంటివి టమాటా చెట్లు అయినా వాటికి సపోర్ట్ ఉంటేనే కాస్తాయి. మంచి రాగడి ఇసుక ఇసుక భూములు కావాలండి వాటికి. వాటర్ వర్షం పడ్డా కూడా వాటర్ తొందర ఆరిపోయే భూములు కావాలి. బెండ చెట్లు బాగా దురదొస్తాయండి.
ఇటు సైడ్కి రా, ఇటు వచ్చి కడి.
ఎక్కడైనా కనిపిస్తున్నాయా?
ఒక్కడుందో ఇక్కడ చెట్టు మధ్యలో మూడో చెట్టు దాని వెనుక
ఈ ఆకుల చాటుకుంటే ఇవి అసలు కనిపించడు కూడా కనిపించవు, గమనించి చూడకుండా ముదిరిపోతాయి.
బెండకాయలు అంతే.
గోరుచిక్కుడు చెట్లు చూడ గోరుచిక్కుడు చెట్లు చూడండి, మొత్తం వర్షానికి అడ్డం పడ్డా. ఇప్పటిదాకా కట్టెలు కొంచెం సపోర్ట్ పెట్టిన, ఇంకా కొన్ని ఉన్నాయి పెట్టాలి.
ఇంకా అదే వర్షాలకు మొత్తం అడ్డం పడ్డాయి.
మొత్తం అల్లు ముఖం వేసినాయి.
నీళ్ళు నిలిచినాయి కదా, ఇక్కడ దాకా నిలిచినాయి, ఇదంతా నిలిచినాయి నీళ్ళు.
బంతి పూలు చూపి
చిక్కుడు చెట్లు
పూత మొత్తం రాలిపోయినాయి.
వర్షానికి ఒక తట్టుకునేది ఒక అలసి అంతేనే.
బంతి పూలు చూడండి, ఆ రోజు మొత్తం ఇట్లా ఒక్కొక్క మొగ్గు వస్తే పొడుగు పెరిగినాయి అని చెప్పి కొమ్మలన్నీ కట్ చేసిన కదండి. మొత్తం పక్కలకు కొమ్మలు వచ్చినాయి, చిన్న చిన్న బ్రాంచెస్ వచ్చినాయండి. ప్రతి కొమ్మకు ఒక మొగ్గు వచ్చిందండి. ఇప్పుడు ఈ వర్షానికి మొత్తం అడ్డం పడవు అవి కూడా. ఆ రోజు తెంపడం వల్ల ఇవన్నీ మొగ్గలు వచ్చినాయి. ఏ పూల చెట్లైనా కూరగాయల చెట్లైనా ప్రతి ఒక్కటి పొడవు పెరిగినప్పుడు వాటికి పైన కొమ్మల్ని కట్ చేయడం, ప్రూనింగ్ చేయడం చేస్తే పక్కలకు బ్రాంచెస్ వచ్చి చుట్టూ రౌండ్ గుబురుగా వస్తాయండి. ఎక్కువ పువ్వులు, ఎక్కువ కాయలు ఏవైనా ఏ కూరగాయల చెట్లైనా పూల చెట్లైనా గుబురుగా వచ్చినప్పుడు వాటి నుంచి రైతుకు ఎక్కువ లాభం వస్తుందండి. అలచింతకాయలు కూడా వెళ్తాయండి, అవి కూడా హార్వెస్ట్ చేయాలి. నిన్ననే కొన్ని తెంపిర్రు మార్నింగ్, వండడానికి సరిపోకుండా తెంపిర్రండి. ఇంకా కొన్ని వెళ్తాయి, ఎక్కువ వెళ్ళవు, హాఫ్ కేజీ అట్లా వం అలచింతకాయలు వెళ్తాయి. వంకాయల చెట్లు ఇప్పుడే పూత స్టార్ట్ అయిందండి. ఈ వర్షాలకు గుబురుగా వస్తున్నాయి, తొందర పెద్దగా అవుతున్నాయి. టమాటా చెట్లు చూడండి, కాయలు ఇంకా సరిగ్గా స్టార్ట్ కూడా కాలేదండి. అన్నీ చిన్న చిన్న పిందెలే, ఇప్పుడే అడ్డం పడుతున్నాయి వర్షాలకు. ఇవి ఈ టమాటా చెట్లు తీగలు వారే జాతి అటండి, ఎక్కువ కాయలు కాస్తాయని చెప్పి తీసుకొచ్చిర్రు. వీటికి ఇట్లా కర్ర కర్రలకు తీగలు కట్టి సపోర్ట్ చేసిర్రు, అయినా కూడా తీగల మీద మొత్తం ఒరిగినాయి. ఇవి కట్టకుంటే చెట్లు ఈ రెండు మూడు రోజుల వర్షానికి మొత్తం మురిగిపోయేటి అండి, చనిపోయేటి. చుక్కకూర అండి, చుక్కకూర తొందర పెరుగుతుందండి. మొన్న మొత్తం కట్ చేసి మా ఇంట్లోకి సరిపోను వాడుకొని మిగిలింది వేరే వాళ్ళకి ఇచ్చినామండి. అది మధ్యలో మల్లలాగా పెడితే వర్షాలకు కానీ ఎండకు కానీ తట్టుకోవండి, అందుకే వీటిని ఒడ్లోకి పెట్టినాము. అవసరం ఉన్నప్పుడు వాటర్ వేయచ్చు, లేకపోతే ఈ చుక్కకూర సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. ఇవి కండ్లకు సంబంధించిన విటమిన్ ఎక్కువ ఉండడం వల్ల చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు తిన్నా చాలా మంచిది. అందుకే చుక్కకూర ఎక్కువ వేసుకున్నాం. దాదాపుగా మొత్తం ఇదంతా ఈ ఒడ్డుకు మొత్తం వేసినామండి చుక్కకూరనే. అక్కడ దాకా వేసినాం. కనిపిస్తుందా అండి మీకు వీడియోలో? ఇదంతా తోటకూర, కొంచెం మధ్యలో పాలకూర ఉందండి. మొత్తం ఈ తోటకూరనే. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటిదప్పుడు తెంపుకొని వండుకుంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి ఆకుకూరలల్లో, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే మా పిల్లలు స్కూల్ బాక్స్లకి వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఫటాఫట్ కట్ చేసి తొందరగా వండుతున్నామండి. మా పిల్లలకైతే ఆకుకూరలు అంటే చాలా ఇష్టం. తిన్నా కూడా పిల్లలకు బ్రెయిన్ పవర్ ఎక్కువ ఉంటుందండి, ఐక్యూ లెవెల్స్ మంచిగా పెరుగుతాయి. అందుకే పిల్లలకు ఎక్కువ పెడతామండి పాలకూర, చుక్కకూర, తోటకూర. ఈ మూడు ఆకుకూరలు మెయింటైన్ చేసుకుంటే వారానికి కనీసం మూడు రోజులు తిన్నా కూడా మిగిలిన మూడు రోజులు వేరే కూరగాయలు తిన్నా కూడా పిల్లలకు మంచిదండి. మొత్తం వర్షానికి వచ్చిన పూత మొత్తం పోయిందండి, మళ్ళీ అదే విధంగా అయిపోయింది. వర్షం ఎక్కువైనా రైతులకు ఇబ్బందే ఉంటుంది, పెట్టిన పంట నష్టం జరుగుతుందండి. తక్కువైనా కూడా నీరు లేక ఎండిపోతాయండి. ఏదైనా ఇబ్బందే ఉంటుంది రైతులకు. అదే నార్మల్గా సిటీలో ఉండే వాళ్ళకు రోడ్ మీద డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటుంది కానీ వాటర్ వల్ల వేరే ఇబ్బందులు ఏమి ఉండయండి. ఈ పక్క సైడు మొత్తం చెర్రీ టమాటాలు పెట్టినామండి. ఇవి టమాటా చారుకు సూపర్ టేస్ట్ ఉంటాయండి. మన ఈ పెద్ద సైజ్ టమాటాలతోటి చేస్తే అంత టేస్ట్ ఉండదు. ఎందుకంటే వీటికి పైన టమాటాకు చిన్న సైజు ఉంటుంది కాబట్టి వాటికి పొర పైన ఉండే టమాటాకు ఉన్న పొర అన్నది పలుచగా ఉంటుందండి. వాటర్ ఎక్కువ ఉండి టమాటా చారు సూపర్ టేస్ట్ ఉంటుందండి. అందుకని వీటిని కావాలని ఒక రెండు లైన్లు పెట్టుకున్నాము. పిల్లలకు చాలా ఇష్టం టమాటా చారు. ఇదంతా పట్టుకుచ్చుదండి, అప్పుడెప్పుడు చూపించిన కదండి వీడియోలో. అంతా వర్షాలకి ఇట్లా ఉంది. ఇది ఇంకో one month one and half month ఉంటుందండి దసరా రాక. సద్దుల బతుకమ్మకు అయిపోయినాక ఇదంతా ఖాళీ అవుతుంది. అప్పుడు వేరే టీ పెట్టుకోవాలండి. అంతా ఇప్పుడే స్టార్ట్ అయింది. ముందుగా పెడితే పూసిపోతుందని పెట్టలేదండి. ఇంకో వన్ మంత్ వరకు ఇట్లా చిన్న సైజులో మొగ్గ సైజులు ఉన్నాయి అన్నీ ఇట్లా పెద్ద సైజుకి వస్తాయండి, బతుకమ్మకు అందుతాయి.
చాలా హెల్తీగా ఉన్నాయండి పూల చెట్లు కానీ కూరగాయల చెట్లు అయినా కూడా కానీ. ఎందుకంటే మేము ఏం చేస్తామంటే పశువులది గుడిసె కాడ ఊడుస్తాం కదండి, వాటిది డస్ట్ ఉంటుంది కదా, అది పెండ వేసి తొక్కుతాయి, టాయిలెట్ వేసి తొక్కుతాయి, అదంతా ఊడిస్తే సన్నటి డస్ట్ వస్తుందండి. ఆ డస్ట్ ఏంటంటే ఈ కూరగాయల చెట్ల కాలువలల్లా వేస్తామండి. న్యాచురల్గా వాటిలో ఉన్న విటమిన్స్ని కావాల్సిన వరకే కూరగాయల చెట్లు తీసుకొని హెల్తీగా ఉంటాయండి. మనం అమ్ముకోవడానికైతే కాదు కదా అండి, ఇవి మామూలుగా ఇంట్లోకే కాబట్టి తక్కువ కాసిన మంచిదండి. కాకపోతే హెల్తీ తిండి బాగుంటుంది అని చెప్పి ఇట్లా పెట్టుకోవడం జరిగిందండి. ఇదంతా పట్టుకుచ్చేయండి. ఇవి ఫస్ట్ పెట్టిన వంకాయ చెట్లు అండి. ఇవి దాదాపు సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి వంకాయలు కాస్తున్నాయండి. వెంట వెంటనే ముదిరినాకులన్నీ కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయండి. మళ్ళీ పూత కాత కంటిన్యూషన్ ఉంటూనే ఉంటుంది. ఒక మూడు నాలుగు చెట్లు పెట్టుకున్న ఇంట్లోకి సరిపోతాయండి. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి పావు కేజీ నుంచి హాఫ్ కేజీ మధ్యలో వస్తాయి. ఇవి కాకరకాయలండి, కనిపిస్తున్నాయా? అంటే నిన్న ఏం చేసినామంటే వర్షానికి మేము బయటికి రాలేదు, కూరలోకి ఏం లేవని చెప్పి అత్తమ్మ మాకు చెప్పకుండానే కాకరకాయలు తీసుకొచ్చిందండి. నిన్న కాకరకాయ చారు చేసినాం, సూపర్ టేస్ట్ ఉందండి. చేదు లేవండి. పిల్లలు కూడా, మా పిల్లలు ఎప్పుడు కూడా కాకరకాయ తినని వాళ్ళు కూడా తిన్నారండి. చాలా టేస్ట్ ఉన్నది. ఇవి ఇక్కడ కూడా బంతి చెట్లే అండి. ఇక్కడ బంతి చెట్లు పెట్టినాము. మేము ఏమనుకున్నామంటే కూరగాయల తీగలన్నీ అటు జాల సైడే వారుతాయి కదా, బంతి చెట్లకు ప్లేస్ ఉంది కదా అని పెట్టినాము. కాకపోతే అవి మా వాళ్ళు పందిరేసి వాటిని ఇటు సైడ్ తీసుకో తింపిరండి, తీగలన్నీ ఇటే వస్తున్నాయి. ఈడ కొంచెం బంతి చెట్లకు కొంచెం డిస్టర్బ్ అయ్యేటట్టే ఉన్నాయి. ఇది కూర దోస తీగ అండి. మేము మామూలుగా వంట కోసం మార్కెట్ నుంచి తీసుకొచ్చినామండి. వాటి విత్తనాలు చూద్దామని వేసినాము. ఇక ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ కాయ అండి, ఫస్ట్ కాయ స్టార్ట్ అయింది. ఇంకోటి ఎక్కడ, ఇగో ఇక్కడ ఒక పిండి ఉందండి, మీకు కనిపిస్తుందా?
ఇక్కడ ఒకటి.
కూర దోశలు ఇవి మార్కెట్లో ఎక్కువ మనకు కనిపించవండి, ఎందుకో తెలియదు. శివరాత్రి టైంలోనే వస్తాయి. మేము అప్పుడే తీసుకొని వాటి విత్తనాలను ఎండబెట్టి వాటిని దాచుకొని ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయినాక వేసినామండి. చూడండి ఎక్కడ రక తీగ వారిందో. చాలా హ్యాపీగా ఉందండి. కూరదోస అంటే చాలా ఇష్టము. ఇవి డైరెక్ట్ తిన్నా బాగానే ఉంటాయి, వంట చేసుకున్నా బాగానే ఉంటాయండి.
బంతి చెట్టు కట్ చేయడం వల్ల గుబురుగా వచ్చింది.
అవును.
మొత్తం మొగ్గలు వచ్చినాయండి. చూడండి మొగ్గలు కనిపిస్తున్నాయి. ప్రతి కొమ్మకు ఒక మొగ్గ అండి. ఎవరైనా బంతి చెట్లు ఇప్పటి వరకు కూడా కట్ చేయని వాళ్ళు ఉంటే కట్ చేయండి. ఒకటి రెండు పువ్వులు వచ్చే ప్లేస్లో వన్ వీక్లో కొత్త కొమ్మలు వచ్చి మొగ్గలు స్టార్ట్ అవుతాయండి. చూడండి ఇవన్నీ మొగ్గలే.
కట్ చేయకుంటే ఇప్పటికి ఇంత ఎత్తు పెరుగు జాగ్రత్త చేయలేదు.
ఇంతెత్తు పెరుగు అడ్డం పడు పూలు పూయకపో.
కట్ చేసిన.
ఇక్కడ ప్రతి ఒక్కటి కట్ చేసినండి ఆ రోజు మీకు వీడియో చూపించిన రోజు. వర్షాన్ని అందుకే అడ్డం పడలేదు. ఈ పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇంకా పెద్దగా అవుతుందండి. ఇదంతా మొగ్గే ఉన్నది. ఇవన్నీ మా ఇంటి ముందే వినాయకుడిని పెడతారండి. మా ఇంటి దగ్గర పిల్లలు మా అల్లుళ్ళు అందరు కలిసి పూజకైతే అని చెప్పి అట్లనే ఉంచినాము. ఈ జాలి బయట ఉన్నదంతా కంద తీగ అండి. ఇది వినాయక చవితి పోయినాక మళ్ళీ నాటుకుంటే కరెక్ట్గా శివరాత్రికి అంతదండి. అందుకే దీన్ని ఇట్లనే ఉంచినాము. ఇక వినాయక చవితి పోయినాక వినాయక చవితికి దసరాకు మధ్యలో కా టైంలో దీన్ని నాటుకోవాలండి. నాటుకుంటే కందగడ్డ తయారవుతుందండి శివరాత్రి టైం వరకు. చూసారు కదండి మా కూరగాయల చెట్లు, మా తోట, పూల చెట్లు అన్నీ. మా వీడియోను లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి. పల్లెటూరులోని ఆనందాలు, డైలీ వాళ్ళ పల్లెటూరి పనులు అన్నీ ఉంటాయండి మా వీడియోలో. ప్లీజ్ అండి, రైతు బిడ్డలను సపోర్ట్ చేయండి. మా ఛానల్ subscribe చేసుకోండి. Thank you అండి. నమస్తే.